PRAJAGALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to Prajagalam news. Srikakulam G G H లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్ కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ రాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది.
శ్రీకాకుళం జీజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది. అది గమనించిన బాలుని కుటుంబ సభ్యులు సిబ్బంది నిర్లక్ష్యంపై కుటుంబ సభ్యుల ఆగ్రహం. దీంతో హాస్పిటల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి. పోలీసులు రావడంతో సద్దుమణిగిన వివాదం.
వచ్చాను. తీసుకొచ్చిన వెంటనే మేడం గారు రెండు కుట్లు వేశారు, టీటీ ఇంజక్షన్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు రాశారు. రాసిన తర్వాత మాకు వెళ్ళిపోమని చెప్పారు. నేను బయటకు వచ్చి మా బాబుకి బండి దగ్గర కూర్చోమని చెప్పాను. నేను ట్యాబ్లెట్లకి వెళ్ళాను. ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అనమాట మా బాబుకి అనమాట ఒక స్టాఫ్ నర్స్ తీసుకొచ్చి రెండు పక్కల రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. అది ఏమి ఇచ్చారనే తెలియదు. బాబు అలాగే కొద్దిగా ఇబ్బంది పడిపోయి పడిపోయాడు. అది అడుగుతుంది వాళ్ళు చెప్పట్లేదు. ఇదే నా న్యాయము చెప్పండి మీరేం సార్? ನೀವು ఎంత అడుగుతున్నా సరే చెప్పట్లేదు వాళ్ళు. అ- అడుగుతుంటే ఏమంటే ఏదేది ఇచ్చాను మా ఇంకో వాళ్ళకి ఓపి మీకు ఇచ్చాను అదంతా ఇదంతా. ఏ ఇంజక్షన్ ఇచ్చారని మాకు తెలియదు. కనీసం నైట్ బాబు ఎలాగుంటాడు అనేది మాకు తెలియదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్ లేదు. అలాగని పోలీసులకు కూడా చెప్పాను కానీ వాళ్ళు కూడా రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు చెప్పండి.
We want, we want, we want, we want, we want.
బాబు ఎలాగుంటాడనే తెలియదు. నైట్ రెండు ఇంజక్షన్లు ఇచ్చారు, ఎలాగుంటారనే తెలియదు. కనీసం ఏటి ఇచ్చారని చెప్పమన్నా కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఎలాగ ఇచ్చేస్తారు కనీసం ఒక ఇంజక్షన్ పెట్టి ఇంకోళ్ళకి? బయట ఉన్న బాబుకి తీసుకెళ్ళి ఇవ్వాల్సిన పని ఏంటి ఉంది అది? కనీసం బయట ఉన్న వెళ్ళి తీసు తీసుకెళ్ళవలసిన పని ఏంటి ఉంది? కనీసం కనీసం రెస్పాన్స్.
చిన్న, నీ పేరేంటి? నువ్వేంటి?
నేను సాద్ శ్యామ్ అతని పేరు, నేను అతని ఫాదర్ను.
ఆ, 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 చెప్పండి.
స్కూల్లో పడిపోయి తీసుకొచ్చాను.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేశారు, రెండు కుట్లు పడ్డాయి, మెడిసిన్ ఇచ్చారు, టీటీ ఇంజక్షన్ చేశారు.
ఆ, ఆ,
బయటికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి బయట నా బండి దగ్గర కూర్చోబెట్టా.
ఆ.
బండి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత నేను ట్యాబ్లెట్లకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నీ ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అబ్బాయికి అనమాట బయట ఉన్నోడికి పిలిచి తీసుకెళ్ళి రెండు ఇంజక్షన్లు ఇచ్చేసారు. ఆ ఏ ఇంజక్షన్లు అడిగితే చెప్పట్లేదు. అది ఎందుకు ఇచ్చారంటే చెప్పట్లేదు. ఏమంటే వేరే వాళ్ళు వీళ్ళకి ఇచ్చానంట. వేరే వాళ్ళు ఎలాగ ఇచ్చేస్తారు? ఏదైనా జరిగితే ఎలాగవుతుంది? ఏమి ఇచ్చారంటే చెప్పట్లేదు. కనీసం ఇప్పుడు వరకు చెప్పుకుంటాడు. కనీసం ఏదైనా అయితే బాబు మేము మూడు గంటల.
ఎన్ని గంటలకు అడ్మిట్ అయ్యారు?
మూడు గంటల నుంచి.
మూడు గంటల గట్టే ఇక ఓపీటీ షీట్ కూడా ఉంది. ఇంతవరకు కూడా ఏ ఇచ్చారంటే చెప్పట్లేదు వాళ్ళు. కనీసం ఏదైనా అయితే బాబుకి రెస్పాన్స్ ఎవరు? అది కనీసం
అడిగితే ఏకం ఒకటి అయిపోయారు అని చెప్పి.
అడిగితే కనీసం రెస్పాన్స్ లేదు మాకు. ఎవరు కూడా టైం కనీసం మూడు అవుతుంది, ఇప్పుడు ఆరు అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరు కనీసం రెస్పాన్స్ లేదు.
నాలుగు పావుకి వచ్చాం.
వాళ్ళకు కూడా ఇంత అడుగుతుంది, కనీసం పట్టించుకోవట్లేదు. ఏ ఇండక్షన్ అనేది చెప్పట్లేదు. ఏదైనా అయితే బాబుకి ఎవరు చెప్తారు సమాధానం? ఇదేనండి మాకు ఏదో.
మాసు తీసి మాట్లాడమనండి.
మేడం గారు, మేడం గారు, ఒకసారి, మేడం గారు, ఒకసారి బయటికి ఏమన్నాడు మాట్లాడమని ఆవిడకి. బయటికి బయటికి ఏమన్నాడు మాట్లాడమని.
ఇది కాదు పద్ధతి.
మీరు ఏ ఇంజక్షన్ ఇచ్చారో రాసి ఇచ్చమనండి.
మాట వెంటనే ఇక్కడ హాస్పిటల్కి ఎంతమంది వస్తారు? అని అందరూ పోతారనే వస్తారా? ఏదో కాపాడతారనే కదా అందరూ వస్తున్నారు. ఏదైనా మనం చేసినప్పుడు మనం ఒప్పుకోవాలి. అది మనం విను, నీ వల్ల విను, నీ వల్ల మిగతా వాళ్ళందరూ పేరు పోకూడదు కదా. అవును, మనం మనం చేయవలసిన బాధ్యత మనం చేయాలి. మనం చేయవలసింది చేయాలి కదా. మిగతా వాళ్ళు వాళ్ళందరి వరకు వాళ్ళు చేసుకోవాలి కదా. నీ వల్ల మిగతా వాళ్ళందరూ ఇదిగా అని అనుకుంటున్నాం, అవునా కదా? అది ఉద్యోగంలో నేను నేను ఉద్యోగం తప్పు చేశాను అనుకో, నేను ఒప్పుకోవాలి, నేనే నా వల్ల తప్పు అయింది అనేసి. మిగతా వాళ్ళందరూ మీద ఎందుకు వేయడం? ఇక్కడ ఇక్కడ ఎలా ఇక్కడ ఎలా అవుతుంది అంటే మనం ఒప్పుకుంటే మీ అందరినీ కలిపి మాట్లాడతారు. నేనే చేశాను, నాకు ప- నేను ఎలా చేశాను అని వేయాలి. వినమ్మా, ఒకవేళ ఏదైనా సరే నేను చేసిన దానికి నేను ఫేస్ చేయాలి అన్నట్టు మనం చేసుకోవాలి.
మీడియా అన్న.
కొంచెం ఆహా, వినమ్మా విను. ఇప్పుడు వా ఇప్పుడు చేసిన నీకే అంత భయం ఉంటే, వినమ్మా, చేసిన నీకే అంత భయం ఉంటే ఒక చిన్న పిల్లోడు చేసినట్టు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు?
జీ ఫైవ్.
వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. దాన్ని నువ్వెందుకు అంటావు? వాళ్ళు ఏమంటున్నారు, నేను పలానా ఇంజెక్షన్ చేశాను అనేసి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఓపిక ఇది పెట్టి ఆ అబ్బాయికి అది కూడా అయ్యింది. ఇప్పుడు రేపు ఎవరైనా ఇంకొక ట్రీట్మెంట్ చేయాలని అనుకో, ఆ పిల్లోడికి అసలు ఏ ఏ మెడిసిన్స్ పడ్డాయో ఉండాలి కదా, ఉండాలా లేదా?
ఆ!
దానికి
బయటికి వెళ్ళినోడికి ఎందుకు ఇంజక్షన్ చేయించారు అడగండి మేడం. బయటకు వెళ్ళినోడికి ఎందుకు తె- పిలిచి ఇంజక్షన్ ఇచ్చారు అడగండి మేడం.
నువ్వు ఎవరన్నా నువ్వు ఎందుకు వెళ్ళి అసలు ఆ పిల్లోడిని ఎందుకు
ఏ డేట్ ఇచ్చారో చెప్పమనండి. బయటికి వెళ్ళినోడికి రెండు ఇంజక్షన్ ఏ డేట్ ఇచ్చారో రాయండి మేడం.
సారీ బయట పెట్టండి, బయట వాళ్ళు ఏమంటున్నారు, ఆ అబ్బాయికి ఈ వీటితో పాటు అది కూడా జరిగింది.
ఏఆర్‌వీ పిల్లలకేటి అయ్యో! ఏఆర్‌వీ ఎళ్ళలేదు డాగ్ బైట్ చేశాట. మా పిల్లోడు బయటికి తీసుకెళ్ళిపోయాడట. అయ్యో! ఏఆర్‌వీ ఇవ్వలేదంటే అయ్యో! డోస్ మిస్ అయిపోద్ది కదా! బయటికెళ్ళి పాపం మా పిల్లోడికి ఇచ్చి ఏఆర్‌వీ ఇచ్చారు.
నీకు ఇవ్వమమ్మా, అమ్మ వినమ్మా, నీకు ఇవ్వము.
డోస్ మిస్ అయిపోద్దని పాపం. అది అంత దీనిగా కాదు.
అంటే యాక్చువల్గా ఆ అబ్బాయి డాగ్ బయట రాలేదు.
సల్ఫాలతో వచ్చారు. పడిపోయాడు అబ్బాయి. ఆట ఆడుకొని పడిపోయాడు. స్కూల్‌కెళ్ళి పడిపోయాడట.
మీరు డాగ్ బయట ఇచ్చారు, అంతేనా?
ఆ! అంతే. అంతే ఇంకే మేమే ఒప్పుకున్నాం కదా!
దాని అదే అదే
ఇంకెంత
ఒకవేళ ఒకవేళ మన వల్ల జరిగింది మేడం, మీద
దానివల్ల ప్రాబ్లం అయితే లేదు.
ఏముండదు.
జరిగిందా, ఒకవేళ ఏదైనా అయితే మనం
అదైతే డాక్టర్స్తో చెప్పించేసాను.
ప్రాబ్లమ్ మేమే చేసుకున్నాం కానీ వాళ్ళు డౌట్
అదైతే డాక్టర్స్తో చెప్పిస్తే అయిపోయింది కదా.
చేయకపోవడం వల్ల.
చెప్పించామండి. అయినా వినలేదు. గొడవ చేసారు. మేము ఏటి చేయగలం చెప్పండి. సార్ కాల్ కూడా.